హాయ్ వ్యూవర్స్, నా దగ్గర డబ్బు ఉందనో లేదంటే నా దేశంలో డబ్బు ఉందనో ప్రగల్భాలు పలికితే సరిపోదు. దానికి తగ్గట్టుగా పనులు ఎప్పుడైతే సరే చేస్తారో అప్పుడే నిజమే డబ్బుంది, దాతృత్వం చాటుకున్నారు, గొప్పగా ఎదుటి వారికి సాయం అందించారు, నిజంగా వీళ్ళు శభాష్, హ్యాట్స్ ఆఫ్ అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు దేని గురించి చెప్తూ ఉన్నానంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ధనిక దేశాల్లో dubai కూడా ఒకటి. ఈ dubai పేరు చెప్పగానే అందరికి గుర్తుకు వచ్చేది ఏంటి? పెద్ద పెద్ద బిల్డింగ్లు, అదేవిధంగా బాగా డబ్బున్నటువంటి షేక్, dubai షేక్లు, ఆయిల్ బావులు ఇవన్నీ కనిపిస్తుంటాయి. అదే సమయంలో భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళినటువంటి ఫిట్టర్లు, డ్రైవర్లు, పనిచేసే వాళ్ళు, కార్మికులు, వాళ్ళు ఎంతమంది కనిపిస్తూ ఉంటారు. మరి వీరు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అన్నప్పుడు dubai లో కొంచెం డబ్బు అనేది ఎక్కువ వస్తుంది, చేతిలో మిగిల్చుకోవచ్చు అనేసి. అయితే ఈ కరోనా లాక్డౌన్ టైంలో చాలా మంది dubai నుంచి ఇక్కడికి రావడం జరిగింది, కొంతమంది అక్కడ ఇరుక్కోవటం జరిగింది. ఇలా ఇరుక్కున్నటువంటి వారిలో డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కోకొల్లలు. అయితే వారిని ఏదో ఒక విధంగా ఏమైనా indian ఎంబసీ వాళ్ళు, మరికొంతమంది ఈ సమాజ సేవ చేసే వాళ్ళు మొత్తం కలిపి తీసుకొచ్చారు. ఈ మూమెంట్లో ఒక నిజం బయటపడింది. అదేంటంటే, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం వెనుగుమట్ల గ్రామానికి చెందినటువంటి వడ్నాల రాజేష్, వయసు నలభై రెండు సంవత్సరాలు. ఇతను ఏప్రిల్ ఇరవై మూడున dubai లోని ఒక ఆసుపత్రిలో కరోనాతో అడ్మిట్ అవటం జరిగింది. అప్పటి నుంచి ట్రీట్మెంట్ అనేది అతనికి అందిస్తూనే ఉన్నారు. బై గాడ్స్ గ్రేస్ సేఫ్ గా అతను బయటపడటం జరిగింది, మొత్తం రికవర్ అయ్యాడు. అతనికి అయినటువంటి బిల్ ఎంత ఒకసారి మీరు ఇమాజిన్ చేయండి. మామూలుగా మన దగ్గర పది రోజులు హాస్పిటల్లో ఉంటేనే పది లక్షలు ఇరవై లక్షలు బిల్లు వేస్తున్న రోజుల్లో dubai కాస్ట్ ఎక్కువ భయంకరంగా ఉంటుంది. అక్కడ అక్కడ వచ్చేసి ఎన్ని కోట్లు బిల్లు వేయాలి చూడండి. ఎగ్జాక్ట్ గా అదే జరిగింది. అక్షరాల కోటి యాభై రెండు లక్షల బిల్లు అయింది అతని హాస్పిటల్ బిల్లు. డబ్బు ఎలా అతను ఎలా కట్టగలుగుతాడు? అప్పుడు indian ఎంబసీ వాళ్ళకి ఈ విషయం తెలిసి indian ఎంబసీ వాళ్ళు ఏమన్నారంటే, ప్లీజ్ మానవత్వంతో ఆలోచించండి, అతను అంత డబ్బు కట్టలేడు, డబ్బు లేదు అతని దగ్గర, మీరు రికవర్ అతను రికవర్ అయ్యేలాగా మీరే తోడ్పాటు అందించారు, సంతోషం, అతను పంపిస్తే వెళ్ళిపోతాడు, డబ్బు అతను కట్టలేడు అని చెప్పారు. దానితో ఆ అల్లానే ఈ dubai ఆసుపత్రి యాజమాన్యానికి చెప్పాడు, లేదంటే మనసులో ఎదుటి వారికి సేవ చేయనటువంటి తపన ఉందో కానీ మొత్తానికి ఆ ఆసుపత్రి యాజమాన్యానికి dubai ప్రభుత్వం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఉన్నా. ఎందుకంటే మాది ధనిక రాష్ట్రం, మాది ధనిక దేశం అని చెప్పుకునే పాలకులు కూడా ఈరోజు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, ఏ రకంగా వైఫల్యం చెందుతున్నారు మనం చూస్తున్నాం. కానీ dubai లో వచ్చేసి చాలా వాటికి ట్యాక్సులు ఉండవు, బ్రహ్మాండ డబ్బు సంపాదించేసుకోవచ్చు, బిందాస్గా బతికేయచ్చు. అటువంటిది డబ్బు సంపాదిద్దామని వెళ్ళినటువంటి వాళ్ళు ఈ రకం రోగాల బారిన పడి ఇంత బిల్లు వచ్చినప్పుడు మేము అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు dubai ప్రభుత్వం కావచ్చు, ఆసుపత్రి కావచ్చు నిరూపించారు. అక్షరాల కోటి యాభై రెండు లక్షల బిల్లును కూడా మాఫీ చేశారు. బిల్లు కట్టవద్దు, నువ్వు క్షేమంగా బయటపడ్డావు, అది సంతోషం, చక్కగా నీ సొంత దేశానికి వెళ్ళు అని చెప్పి సొంత దేశానికి పంపారు. ఎలా పంపారు మరి? అది కూడా ఫ్లైట్ టికెట్ ఇచ్చి జేబులో పదివేల రూపాయల డబ్బు పెట్టి క్షేమంగా ఇంటికి వెళ్ళని చెప్పారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, దేవుడు అనేవాడు మనుషుల రూపంలోనే ఉంటాడు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా నాకైతే అనిపిస్తుంది. నిజంగా ఈ ఆసుపత్రి యాజమాన్యాన్ని అభినందిస్తూ ఉన్నాను, dubai ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను. వీరిని చూసి మన దేశంలో ఉన్నటువంటి పాలకులు బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఉస్మానియా ఆసుపత్రిలో ఏ రకంగా నీరు వచ్చి, వరద నీరు వచ్చి, బురద నీరు వచ్చి ఏ రకంగా హాస్పిటల్ అంతా కంపు కంపు చేస్తే మనం చూస్తున్నాం. మరికొన్ని చోట్ల డబ్బులు కట్టలేక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి జేబులు ఎలా గుల్ల చేసుకునేది మనం చూస్తున్నాము. మరికొన్ని చోట్ల శాంపిల్స్ తీసుకుంటే కరోనా శాంపిల్స్ కానీ అవి పనిచేయవు, దాంతో వెనక పంపే సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా అడుగడుగునా కూడా ఏదో పాలన అంటే పాలన సాగిస్తున్నాం తప్ప మెరుగైన పాలన అందించడం ఇది మన వాళ్ళకి లేదు. కానీ వేరే దేశాలు అలా కాదు. మన దేశానికి వచ్చాడన్నా, మన దేశంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా మనం వారికి the best ఇవ్వాల్సిందే. అకౌంటబిలిటీ తీసుకొని వారిని జాగ్రత్తగా మనం చూసుకోవాల్సిందే అన్న వేలో వాళ్ళు ఉన్నారండి. ఆ వేలో మన వాళ్ళు కూడా ఉంటారని కోరుకుంటున్నా. మరొక్క మారు dubai కి, అదేవిధంగా ఆసుపత్రి యాజమాన్యానికి హ్యాట్స్ ఆఫ్.